మిమ్మల్ని ప్రతి చెత్తగాడు కూడా అడుగుతాడు, యేసు ప్రభు దేవుడు అని చెప్పాడా ఎక్కడైనా? అంచేత అదే మాకు అర్థం కాలేదు, ఎందుకు చెప్పలేదో అనేవాడు తలగిక్కునేవాడు ఉన్నాడు. దానికి నేను ఇప్పుడు క్లారిటీ చెప్పడానికే ఖచ్చితంగా నేను పూనుకున్నాను. స్తోత్రం చెప్పాలి. ఆదాము దగ్గరికి ఏం పనండి అంటే, సృష్టి ప్రారంభం దగ్గరికి వెళ్తే అసలు రాజు అనేటువంటి వాడు సమస్తమును ఏలేవాడు, పరిపాలన చేసేవాడని కదా దాని అర్థం, అధికారని కదా. ఇప్పుడు ఆదాము దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఒక్క మాట మీకు చెబుతాను. ఇప్పుడు అక్కడికి వెళ్తేనే మన క్లారిటీ వస్తుంది. హల్లెలూయా. మీకు ఒక చిన్న స్టోరీ లాగా చెబుతున్నాను నేను, మీకు అర్థమవడానికి. వినండి జాగ్రత్తగా. ఈ సృష్టి మనం చూస్తున్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ సముద్రం, ఈ భూమి లేనప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు, మహాదేవుడు, మహా మహా మహోన్నతుడైనటువంటి ప్రభు పరలోకాన్ని సృష్టించాడు ఆయన. వినాలి జాగ్రత్తగా. ఎందుకంటే ఆయనకి తల్లి లేదు, తండ్రి లేడు. ఆయన ఎవరో సృష్టించలేదు, పుట్టించలేదు, తయారు చేయలేదు. తనకు తానే ఉన్నవాడు, అనువాడు, అనగా స్వయంభవుడు అని అర్థం. ఈ సృష్టికర్త పేరేంటి చెప్పండి? స్వయంభవుడు, తనకు తానే ఉన్నవాడు. ఇంకా చెప్పనా, ఈ దేవుడు ఎంత శక్తి గలవాడంటే ఆయన సర్వశక్తి గల దేవుడు, అంటే సృష్టికర్త అని అర్థం. తన నోట నుంచి ఒక మాట వచ్చిందంటే ఇది కలుగునుగా కంటే ఖచ్చితంగా కలిగింది. అంత శక్తి గలవాడు ఆయన, సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉండే దేవుడు. ఆయన పరలోకాన్ని సృష్టించి పరలోకంలో కొన్ని కోట్ల దేవదూతలని ఆయన మహిమ కొరకు, ఆయన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, తన పనివారిగా కూడా పని చేయడానికి దేవుడు సృష్టించుకున్నారు ఈ సృష్టికర్త. అప్పుడు ఎంతకాలమైందో నాకు తెలియదు, కానీ కొంతకాలమైన తర్వాత కొన్ని వేలో లక్షల సంవత్సరాలైందో నాకు తెలియదు. ఎందుకంటే ఆయన దృష్టిలో 1000 సంవత్సరాలు కూడా ఒక్క దినములాగే ఉంటాయట. స్తోత్రం చెప్పాలి. అప్పుడు దేవుడు ఒక చక్కటి ఆలోచన చేశాడు. ఏమిటంటే, నా పోలిక చొప్పున, నా స్వరూపమందు, నా సృష్టి యావత్తు మీద నా యొక్క వారసుడుగా ఉండి సమస్తమును పరిపాలన చేసేటువంటి ఒక వారసుడిని, ఒక కుమారుడిని నేను సృజించుకోవాలి.
కుమారులుగా ఉండడానికి మానవ జాతిని పుట్టించాలి, సృష్టించాలి అనే తలంపు సృష్టికర్తకు వచ్చిన ఆలోచన ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా దేవుడు భూమిని సృష్టించాడట. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఏమి సృష్టించాడు? ఫస్ట్ భూమిని తయారు చేశాడు. అంటే దీనికి పునాదులు వేశాడు. భూమికి పునాదులని బైబిల్లో రాయబడి ఉంటుంది. ఆ తర్వాత భూమి గోళాకారములో ఉందని దీన్ని మార్చాడు, మార్చుకున్నాడు. హల్లెలూయా. ఫస్ట్ ఏమో పునాదులు స్తంభాల మీద నిలబెట్టాడు, తర్వాత ఏమో ఏలదీశాడట. బైబిల్లో ఉన్న విషయాలు చెబుతున్నాను నేను, ఇప్పుడు ఎందుకులే, చాలా సమయం పట్టింది. హల్లెలూయా. నాకు ట్రైన్ ఏదో చాలా దూరం వెళ్ళి ఎక్కాలంట నేను. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? వినండి జాగ్రత్తగా. ఇప్పుడు దాన్ని సృజించిన తర్వాత మానవుడు సృజించలేదు, మానవుడిని ఇంకా సృష్టించలేదు. భూమిని ఎప్పుడైతే సృష్టించాడో ఆ భూమి మీద మానవ జాతిని కలుగు చేయాలనుకున్నప్పుడు పరలోకములో ఉన్నటువంటి దేవదూతలతో ఈ యొక్క సంతోషాన్ని పంచుకున్నాడు ఆయన. పంచుకోవచ్చా, పంచుకోకూడదా? ఏంటి స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారి ఇంట్లో ఆయనకి పిల్లలు లేరనుకోండి, ఒకవేళ ఉంటే ఆయన కొడుకో కూతురో ఉంటే పెళ్లి చేసుకుంటున్నారనుకోండి, ఆ అబ్బాయికి పెళ్లి చేస్తున్నారనుకోండి కొడుక్కి, ఆ ఇంట్లో పని వారికి చెబుతారా? చెప్పరా? ఇంట్లో పని పిల్లకి, అంటులు తోమేదానికి, బట్టలు ఉతికేదానికి, వంట చేసే మనిషికి, వడ్డించే మనిషికి, అమ్మాయి మా అబ్బాయి పెళ్ళి అమ్మాయి, రేపు పలానా పిల్లని చూసాం అని చెబుతాడు చెప్పడా? చెప్పినప్పుడు ఆ పిల్ల ఏమడిగిద్ది? సారో ఏ ఊరు అమ్మాయి ఇది అని అడిగిద్దా? అధికారం లేదా? ఆ ఇంట్లో అన్నం వండే పిల్ల ఎంత స్వతంత్రంగా అడిగిద్దంటే మన ముఖ్యమంత్రులే కడకడ వణుకుతారు ఆయన చూస్తే. కానీ ఆ ఇంట్లో ఉన్నవారు సార్ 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 చెప్పులు మర్చిపోయారు సార్ అనిద్దా అందా? పని పిల్లే కానీ ఆయన బాగోగులు చూసే పిల్ల. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు దూత అనగా పనివాడా కుమారుడా? పనివాడు. దూత అనగా పనివాడు, ఓకే. కుమారుడు అనగా వారసుడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు ముందు తయారు చేయబడ్డవాడు దూత, తర్వాత తయారు చేయబోతున్నవాడు కుమారుడు. కుమారుడు అనగా వారసుడు, పరిపాలకుడు, ఏలేవాడు, దేవుని కంటే కొంచెం తక్కువ చేయబోతున్నవాడు, కొంచెమే తక్కువ. ఇంత మేధావిని దేవుడు సృజించబోతున్నాడు. మహిమగల కుమారుణ్ణి ఇక్కడ తయారు చేయబోతున్నప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి మన సంఘస్థులు కూడా ఒక గొప్ప పని చేస్తుంటే 99 మంది సంతోషిస్తారు, ఒక ఇద్దరు మాత్రం మొహం నల్లగా పెట్టుకుంటారు, లబ్బసొమ్ము మీద పోయినట్టు. అవునా కాదా? స్తోత్రం చెప్ప. మీటింగ్లు పెడుతున్నామంటే అందరూ సంతోషిస్తారు, ఒక నలుగురు ఐదుగురు మాత్రం చెవులు కొరుక్కుంటాడు, కుసు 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 కుసు.
అని చెవులు కొరుక్కుంటుంటారు. మరి మీ సంఘంలో ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ కొన్ని సంఘాల్లో ఉంటారు. పాస్టర్ గారు ఉంటారా ఉండరా? అట్లాగే ఒక వర్గం తయారైపోయింది అక్కడ. అదేమిటంటే, లూసిఫర్ ఆ సింహాసనం ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా దేవుణ్ణి ఎదిరించేవాడిని అనుకొని లోపల కుళ్ళు పెంచుకున్నాడట ఒకడు. పరలోకములో కూడా అసూయ, కుళ్ళు, తిరుగుబాటు ఉంటే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు హృదయ రహస్యాలను ఎరిగినవాడు. ప్రకటన గ్రంథం 12 అధ్యాయం 7 నుండి 9 వాక్యాలు చూస్తే అక్కడ ఒక ప్రచండమైన భయంకరమైనటువంటి యుద్ధము జరిగిందట. ఆ యుద్ధములో మూడో వంతు దేవదూతలు త్రోయబడ్డారు. అది కరెక్ట్గా ఎక్కడ త్రోశాడంటే వచ్చి భూమి మీదకే త్రోసేశాడు. నీకు ఎలా తెలుసు పాస్టర్ గారు ఇక్కడ తోశాడని? నువ్వు చూసి వచ్చినట్టు చెబుతున్నావే. మేధావులు ఇక్కడ కూర్చొని భలే ఆలోచిస్తుంటారు, నాకు ఎలా తెలుసు అంటారా? ఆది కాండం మొట్టమొదటి అధ్యాయం 1-2 వాక్యాలు రాయబడింది. దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. నెక్స్ట్ రెండో వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అంటాడు. ఇప్పుడు భూమి దేవుడు సృష్టించినటువంటిది నిరాకారముగా శూన్యముగా ఎప్పుడైనా దేనినైనా సృష్టించాడా? ఇక్కడ ఇంకా స్పష్టంగా ఉంది. జలముల మీద చీకటి అగాధ జలముల మీద కమ్ముంటే ఆయన ఆత్మ అల్లాడిపోతుందట. అంటే తన చేతి పని చెడిపోయింది. ఇక్కడ ఒక్క సెకండ్ ఆలోచిద్దాం. భూమి నిరాకారముగా శూన్యముగా మారడానికి వాడు త్రోయబడ్డాడు. మీరు కావాలంటే ఏ జీవితంలోనికి వాడు వస్తాడు, ఏ కుటుంబంలోనికి వస్తాడు. మంచిగా ఉన్న సంసారంలో కానీ వాడు పడ్డాడంటే, ఆడొచ్చి పడ్డాడు, ఇంతంత పాను బర్రాకేయటం, మందేయటం, అల్లో షో అంటున్నాడు. ఏంటి వీడు, పిల్లడు భలే ఉండేవాడని పిల్లనిస్తే ఎట్లా అయిపోయాడంటే ఆడు పడ్డాడు, శూన్యంగా మారిపోయాడు బ్రతుకు. కాదా? కాదా? స్తోత్రం చెప్పగలరా? మంచోడని కాదు, మంచివాడని కాదు, యూదాకి దేవుడు డబ్బు సంచి ఇచ్చింది. పాస్టర్ గారు మీరు చెప్పండి, మనం అసలు డబ్బు ఎవడికి ఇస్తాం? మంచోడికి ఇస్తామా, నమ్మకస్తుడికి ఇస్తామా, నమ్మకం లేనివాడికి ఇస్తామా? అంటే యేసు ప్రభు వారు అంత జ్ఞానం లేకుండా వాడికి అప్పచెప్పాడు అంటారా? స్టార్టింగ్లో వాడు సూపరు, డబ్బులు భలే పర్ఫెక్ట్గా వాడతాడు, నమ్మకస్తుడని సంచి ఇచ్చాడు. ఆడు దూరాడు చూడండి, అప్పటి నుంచి మనిషి మారిపోయి యేసునే బేరం పెట్టేశాడండి దుర్మార్గుడు. ఆడు పడితే అలా అయిపోతారు, అవునా కాదా? అందుకని అపవాదికి మనం దేవుడికి చోటు ఇవ్వరు కానీ అపవాదికి భలే చోటు ఇస్తారు. అవునా కాదా? వాడు ఇచ్చాడో ఎలా మారిపోయింది భూమి? నిరాకారముగా శూన్యముగా అలా మారిపోయింది. దేవుడు దుఃఖపడుతున్నాడని కదా అక్కడ రాయబడింది. ఆయన ఆత్మ అల్లాడుతుందంటే ఆయన పని ఏమైంది? చెడిపోయింది. ఇక్కడ ఎంతకాలం అలా జరిగిందో నాకు తెలియదు. సైన్సు ఇప్పుడు భూమి ఎంతకాలం సుడింపబడి ఎంతకాలం అయిందంటే లక్షల సంవత్సరాలు అంటున్నారు. అయ్యి ఉండొచ్చు, అయ్యే ఉండొచ్చు. మనిషి పుట్టి మాత్రం ఖచ్చితంగా 5000 సంవత్సరాలే నాకు తెలిసి. స్తోత్రం చెప్పాలి. నేను ట్రైన్లో వస్తా ఆలోచించాను. నేను ఏం ఆలోచించానంటే, అసలు మన చిన్నప్పుడు మనుషులు ఎలా ఉన్నారు ఒక 40 సంవత్సరాల క్రితం. ఇప్పుడు నాకు 50 వచ్చింది. ఒక 40 సంవత్సరాల క్రితం నాకు 10 ఏళ్ళు ఉన్నాయి. అప్పుడు మనుషుల యొక్క జీవన విధానం ఎలా ఉంది బ్రదర్? మిక్సీలు ఉన్నాయా? 40 ఏళ్ల క్రితం మిక్సీలు ఉన్నాయా? ఇళ్లలో టీవీలు ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉన్నాయా? గ్యాస్ పొయ్యిలు ఉన్నాయండి? అయ్యేదో బయోగ్యాసులు చిన్న ఎవరో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో ఈ పేడ అంతా తీసుకెళ్ళి ఒక దగ్గర వేసుకొని వండుకుంటుంటే ఆ పేడ ఇంటి ముందు వాళ్ళ ఇంట్లో గ్యాస్ ఉండాలంటే వాళ్ళ ఇంటి ముందు ఏమి ఉండాలి? పెద్ద పేడ తట్టలు ఉండాలి. దరిద్రం, వాటికంటే పుల్లలు నయం కదా. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు చూస్తే ఈ 40 ఏళ్లలో ఇంత డెవలప్ అయింది. మీరు ఒకసారి ఆలోచించండి. నేను మీ ఊర్లో వస్తా, అదేదో ఊర్లో దిగాం మేము. ఏ ఊరు అబ్బాయి అది? కుర్దారం రోడ్డు. అక్కడ దిగి వస్తున్నాం. నేను వస్తున్నప్పుడు ఇక్కడ ఎక్కడ కూడా మిషన్లతో వరి కోసినట్టు లేదు, అంతా చేత్తోనే వరి కోసారు. కొన్ని చోట్ల నా చిన్నప్పుడు 40 ఏళ్ల క్రితం మా ఊర్లో వరి ఎలా కొట్టేవాళ్ళు అలా కొడుతున్నారు. ఎలాగూ బల్ల ఒకటేసి ఇలా కొట్టి ఒడ్లు రాలుస్తున్నారు, కుప్ప కొడుతున్నారు. అవునా? కానీ ఇప్పుడు మన వైపు మిషన్లు. ఒకప్పుడు మనుషులు కోసిన తర్వాత ట్రాక్టర్లు తొక్కేవి, కళ్ళం తొక్కేవి. ఈ కొట్టుడు ఎప్పుడు ఆగిపోయింది మన దగ్గర, మన చిన్నప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు ట్రాక్టర్తో తొక్కేవాళ్ళు. ఇప్పుడు ట్రాక్టర్ కూడా కాదు, డైరెక్ట్గా మిషన్ బురదలోకి వెళ్ళిపోతున్నారు, చేలోకి వెళ్ళిపోతుంది, ఒడ్లో ఒక పక్క, గడ్డి ఒక పక్క పడిపోతుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇది 40 ఏళ్ళు వెనకున్నట్టు అనిపించింది నాకు. అవునా కాదా? స్తోత్రం చెప్పాలి. అంటే ఆఫ్టర్ ఒక 40-50 సంవత్సరాల్లోనే ఇంత మార్పు జరిగింది. మరి ఇప్పటికీ ఒడ్లు తీసి బల్ల మీద కొట్టుకునే పద్ధతులు ఇక్కడ కనిపిస్తుంటే, మరి ఈడు ఏందండి లక్షల సంవత్సరాలు అంటాడో?
మొన్న మొన్ననే డెవలప్ అయింది. స్తోత్రం చెప్పాలి. అసలు మన తరములో చూసినంత డెవలప్ మరి ఏ తరములో చూడలేదు. మన చిన్నప్పుడు ఇళ్లలో కరెంట్ లేదు, ఇప్పుడు విస్తారమైన కరెంట్ ఉంది. మన చిన్నప్పుడు ఎవడో ఒకడింట్లో, మా ఊరు ప్రెసిడెంట్ గారి ఇంట్లో ఉండేది ఫోను, ఇప్పుడు అడుక్కు తినేవాడి ఇంట్లో కూడా ఉంది. అవునా కాదా? వాడికి ఇల్లు లేకపోయినా అరే మరే ఇక్కడ అన్నం పెడుతున్నారు రండి, ఇక్కడ భోజనాలు పెడుతున్నారు రండి అంటాడు అడుక్కునేవాడు. అవునా కాదా? అంటే అసలు సెల్ ఫోన్కి ఇలువే లేదు. వాడి కడుపు నిండిన తర్వాత ఆ చెట్టు పక్కన కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటూ హ్యాపీగా ఉంటున్నాడు వాడు. అంటే మీరు అనుకున్నట్లు ఇది వేల వేల సంవత్సరాలు మానవుడు లేడు, వేల వేల సంవత్సరాలు మాత్రం త్రోయబడిన వారు ఇక్కడ ఏలేరు భూమి మీద. అప్పుడు దీని పరిస్థితి ఎలా ఉంది? నిరాకారముగా శూన్యముగా ఉన్న పరిస్థితులు. వినండి జాగ్రత్తగా. అప్పుడు దేవుడి ప్రణాళిక ఎప్పుడూ ఆపుకోడు. దేవుడు ఎప్పుడు నశించిపోయిన దానిని వెతికి రక్షించేంత వరకు, దాన్ని బాగు చేసేంత వరకు తన ఆత్మ అల్లాడుతూనే ఉంటుంది. దీన్ని మరలా నూతనపరచుటకు ఈ భూమి మీద ఉన్నటువంటి దురాత్మల సమూహాన్ని ఒక్కసారి తీసి ఆకాశ మండలములోనికి పంపించాడట. దురాత్మలు ఎక్కడున్నాయని బైబిల్ చెబుతుందండి? భూమి మీద, పరలోకంలో ఉన్న ఆకాశ మండలంలో. ఓకే, ఇప్పుడు దీని ఖాళీ అయిపోయింది కదా, దీని నివాసయోగ్యమైన స్థలముగా చేసి కూర మొక్కలు, వృక్ష ఫలాలు సమస్తమును సృజించి, అర్థమవుతుందండి, మానవుని కొరకు ఒక ఏదేను తోటేసి ఆ తోటలో ఉన్న మట్టిని తీసి, ఆ భూమిలో ఉన్న మట్టిని తీసి వాని నాసికారంధ్రాలలో జీవాయువును ఊది తన పోలిక చొప్పున తన స్వరూపములో మానవుని కలుగు చేసి వానికి ప్రాణం పెడితే అతను యాస్టీస్కు సృష్టికర్త అయిన దేవుళ్ళలాగా తయారై కూర్చున్నాడు. దగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. మట్టిలో నుంచి మానవుని తీశారా పాస్టర్ గారు, దానికి రుజువేంటే అని మీలో చాలామంది అనొచ్చు. ఒక్క మాట సైన్సు ఖచ్చితంగా ఒప్పుకొని తీరుతుంది, మీరు వినాలి. నేను ఒకప్పుడు మా పెద్దలు నాకు చెప్పిన మాట ఏమిటి చెప్పనా? రే, ఒక దేవుడు అనబడుతున్నటువంటి ఆయన తలలో నుంచి ఒకళ్ళు వచ్చారు, భుజాల్లో నుండి మరొకరు వచ్చారు, కడుపులో నుండి ఇంకొకరు వచ్చారు, కాళ్ళలో నుండి ఇంకొకరు వచ్చారు. ఆ కాళ్ళలో నుంచి వచ్చినటువంటి వారు శూద్ర కులాలు, అంటరాని జాతులు అని చెప్పేవారు.
ఇప్పుడు సైన్స్ ఇంత చదువుకున్నారు కదా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక తల్లికి నలుగురు కొడుకులు పుడితే ఒకడు తలలో, పెద్ద కొడుకు తలలో నుంచి పుట్టాడా, రెండో కొడుకు భుజాల్లో నుంచి పుట్టాడా? చెప్పరంటయ్యా. మూడో కొడుకు కడుపులో నుంచి పుట్టాడా? లేదు కదా. అలా ఎప్పుడు జరగదు. ఎవరికన్నా తల్లి కడుపులో నుండే కంటది. అలాగే సృష్టికర్త మట్టిలో నుంచి తీసిన మానవుణ్ణి ఇప్పుడు సైన్స్ దగ్గరికి వెళ్ళి అడగండి, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, ఈ మట్టిలో ఏ గుణగణాలు ఉన్నాయో మానవ శరీరంలో అవే ఉన్నాయి. అంటే ఖచ్చితంగా మనుషుడిని ఎక్కడి నుంచి తీశాడు మానవ దేవుడు? మట్టిలో తీసి తన మహిమతో నింపాడట. స్తోత్రం చెప్పాలి. తన స్వరూపం, తన పోలిక. ఎలా ఉన్నాడు దేవుడు? దేవుడు ఎలా ఉన్నాడంటే యాస్టిస్గా నీ ముక్కు నా ముక్కు లాగానే ఉంది. ప్రపంచంలో ఒకే దేవుడు ప్రపంచ మానవులందరినీ డిజైన్ చేశాడనడానికి నిదర్శనం ఏంటో తెలుసా? నల్లోడైనా తెల్లోడైనా ఏ దేశస్థుడైనా, అర్థమవుతుందా? మళ్ళాగే రెండు చెవులు, ఒక ముక్కు, ఒక ముక్కే కదా, ఒక ముక్కు, రెండు చెవులు, రెండు కళ్ళు, ఒక నోరు, ఒక నాలుక, రెండు నాలుకలా చెప్పరేంటమ్మా? చూడండి, ఆ ఉష్ణోగ్రతను బట్టి కలర్ ఒక్కటే మారింది కానీ యాస్టిస్గా ఒక్క ఆయనే డిజైన్ చేసినట్లు ఉండదండి. అమెరికా వాడు మనలాగానే ఉన్నాడా లేదా? స్తోత్రం చెప్పాలి. లోపల సరుకు కూడా అదే, లోపల మిషనరీ కూడా అదే. ఆడికి ఒక గుండె, మనకి ఒక గుండె. ఆడికి ఊపిరితిత్తులు ఉన్నాయి, మనకి ఉన్నాయి. వాడికి కిడ్నీలు ఉన్నాయి, మనకి కిడ్నీలు. యాస్టిస్గా ఒకటే. ఇంకా బ్లడ్ కూడా అవసరమైతే మన బ్లడ్ ఆడికి సరిపోయింది, ఆడి బ్లడ్ మనకు సరిపోయింది. కారణం ఏమిటంటే ఒక్క మనుషుడిలో నుంచే సమస్త వంశములను దేవుడు తీశాడు. ఓకే, ఇప్పుడు సృష్టికర్త మానవుణ్ణి దేవుడు కలుగు చేశాడని ఎంతమంది నమ్ముతున్నారు? స్తోత్రం చెప్పండి.